Mana dairy farm YouTube channel. ఇక్కడైతే పుంగనూరు సంతలో అయితే వచ్చాం ఫ్రెండ్స్. మనము పుంగనూరు సంత చాలా పెద్దదిగా అయితే జరుగుతుంది చూడండి. ఇక్కడైతే మన పుంగనూరులో టమాటా మార్కెట్లో లోపల అయితే ఎంట్రీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. లోపలికి వచ్చామంటే లెఫ్ట్ సైడ్ వస్తే ఇక్కడ జరుగుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ని మొట్టమొదటి ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనకు కొంచెం సపోర్ట్ చేయడం ద్వారా అయితే మేము వీడియోలు అయితే పెడుతుంటాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. అన్న ఎంత చెప్పినావునా?
1,50,000 చెప్పిండ.
రెండు కలిపా?
ఓ మేలు ఫిమేల్.
ఏం జాతి ఇది?
పుంగనూరు ఒరిజినల్ జాతి, Pure quality, first క్వాలిటీనే.
పుంగనూరు జాతి, pure quality. ఓకేనా?
మేలు ఫిమేల్.
ఎంత వయసు?
1.5 సంవత్సరం.
1.5 సంవత్సరమా? ఇంకా ఉన్నాయి మీ దగ్గర?
హైట్ 32 ఇంచీలు.
హైట్ 32 ఉందా?
హైట్ వచ్చి 32 ఇంచీలు.
ఓకే, ఇంకా ఉన్నాయి మీ దగ్గర ఇవి?
ఇంకా ఉన్నాయి మన దగ్గర.
మొబైల్ నెంబర్ చెప్తారా?
91 601 48 95 4.
91 601 48 95 4.
పేరు వచ్చి గురుస్వామి, పుంగనూరు లోకల్, జంగాలపల్లి.
ఓకే, జంగాలపల్లి. ఓకేనా? అదే ఇది
90 చెప్తాను.
95. అది
ఇది 90, ఈ చూడు ఇది 6,
రెండేనా? 6 నా. అదేం చెప్తున్నావు?
ఇది 85, అది 85, అది 80, 80.
ఆ పక్కది అది ఆ పక్క లాస్ట్ ఇది మీది కదా, 80. ఓకే, ఎన్ని పూలతో ఉన్నాయి అన్నీ?
ఇదంతా కడవచ్చున్నది. ఇది మాత్రం 4 బొల్లు.
ఇది 4 పూలా? ఓకే, ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు పూటకి?
ఇది ఇస్తాయి 10, 12 అట్లా వస్తాయి.
10, 12. ఓకే, మొబైల్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
82
82
47
47
0 9 09 58 85.
09 58 85. ఓకే తాత. ఇవైతే పూటకు వచ్చి 12, 15 లీటర్లు అయితే ఇస్తాయన్నారు. మన పుంగనూరు సంతలోనే జరుగుతుంది. ఇక్కడ ఈ తాత దగ్గర అయితే 6 అయితే తెచ్చానన్నాడు. చూడండి, కావాలంటే కామెంట్ చేయండి, లేదంటే కాల్ చేసి మీరే డైరెక్ట్గా తీసుకోండి ఫ్రెండ్స్.
ఏం నాకు
ఇది ఇది ఓలిస్టన్.
ఓలిస్టన్ ఓలిస్టన్
ఓకే, ఎంత చెప్తున్నావునా?
110,
1.10. ఎన్ని పుల్లతో ఉంది?
6 పళ్ళు,
6 పళ్ళు. ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకి?
14 లీటర్లు ఇస్తుంది.
14 లీటర్లు. రోజుకి వచ్చి రోజుకి 25.
పూటకు 14, 25 లీటర్ మోసం కాదు.
ఓకేనా? ఫోన్ నెంబర్ చెప్తారా?
955 30 58 120.
955 30 58 120. నా ఏ జాతి ఇది?
ఓలిస్టన్ ఓలిస్టన్ హెచ్ఎఫ్.
ఓలిస్టనా? ఓకే, ఎంత చెప్తున్నారు?
ఏది ఇదే అదే?
ఇది ఎంత, అదెంత?
అది 1.10, ఇది 95.
95. ఎన్ని లీటర్లు ఇస్తాయి పూటకి?
ఇది 4 పళ్ళు, అది 6 పళ్ళు.
4 పళ్ళు, 6 పళ్ళు,
అది 10 లీటర్లు వస్తుంది, ఇది 8-9 లీటర్లు వస్తుంది పూటకి.
8, 9 వస్తుందా? ఓకే, మొబైల్ నెంబర్ చెప్తారా?
99 850 29953.
99 850 29953. ఓకేనా?
ఎంత చెప్పినారు నా ఇది?
అది 1.30 చెప్పిన.
1.35.
5.
అది 1.40.
ఇది 1.40.
అది
అది 1.40. అది కూడా.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది 6 పళ్ళు, ఇది కడమలిసింది, అది 6 పళ్ళతో ఉంది.
6 పళ్ళతో ఉంది. ఎన్ని లీటర్లు ఇస్తాయి పూటకి?
నా ఇది మూడు వచ్చి ఒక రోజుకి 25 లీటర్ల కెపాసిటీ.
25 రోజుకి.
ఒక రోజుకి పూటకి 12, 13 ఒక ఆవు.
Okay okay. Mobile number చెప్తారా? చెప్పండి.
7013525809.
7013525809. ఏ ఊరు మీది?
ఇదే ఊరు Punganur Ashu dairy farm.
Punganur. ఇది Ashu dairy farm.
Ashu dairy Ashu dairy.
సబ్స్క్రైబర్లు కావాలంటే ఇస్తారు కదా, డిస్కౌంట్ ఇస్తారు కదా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇది మన పుంగనూరులోనే ఉన్నాయి ఆవులు. మీకు కావాలంటే చూడండి ఫ్రెండ్స్, తీసుకోండి. ఎక్సలెంట్గా ఉన్నాయి ఆవు జాతి అయితే, ప్యూర్ బ్రీడ్ ఫ్రెండ్స్ ఇవి, high milk yield friends ఇవి. ఓకే ఫ్రెండ్స్, నా ఏ జాతి అది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఎన్ని లీటర్లు ఇస్తేనా?
రోజు 30 లీటర్లు ఇస్తుంది, పూట 15 లీటర్లు ఇస్తుంది.
పూటకు 15, రోజుకు 30. ఎన్ని పళ్ళతో ఉంది?
4 బోళ్ళు.
4 పళ్ళు. ఓకేనా?
రాయదూడ.
5 ఈయన అయిందా?
ఈయన
మొబైల్ నెంబర్ చెప్తారా?
8374685451.
8374685451. ఎంత చెప్తున్నా అన్న కాస్ట్ అది?
ఇది 1.20.
1.20. ఇదినా?
ఇది 4 బోళ్ళు ఇదిగింది.
4 బుల్ల. ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకి?
ఇది ఇస్తుంది 12 12 లీటర్లు.
12 12. ఎంత చెప్తున్నారు ఇది?
ఇది 1.10.
1.10. ఓకేనా? ఎన్ని బుల్లతో ఉంది ఇది?
4 బోళ్ళు.
4 బుల్లు.
ఈ ఊరే పుంగనూరు లోకల్.
పుంగనూరే లోకల్. ఓకేనా? నా ఏ జాతి ఇది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ క్రాస్ కదా?
హెచ్ఎఫ్ క్రాస్.
ఎంత చెప్తున్నారు నా ఇది?
85,000 చెప్పినాను.
85,000. పూటకి ఎన్ని ఇస్తుంది పాలు?
పూటకు 10 లీటర్లు ఇస్తుంది.
10, రోజుకి 20 లీటర్లు.
రోజుకి 20 లీటర్లు.
ఎన్ని పుల్లతో ఉంది?
కడపళ్ళు బిళస్తుంది ఇది.
కడపలు పులుస్తుంది. ఎన్నో ఈతనా ఇవి?
మూడో ఈత.
మూడో ఈత. ఓకేనా? ఇదినా?
అంతా మావే.
ఇది ఎంత చెప్తున్నారు?
ఇది 1.10 చెప్తాను.
1.10 చెప్తున్నా. ఇది ఎన్ని ఇస్తుంది పూటకి?
13 లీటర్లు ఇస్తుంది.
13 లీటర్లు. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు.
6 పళ్ళు. ఇదినా?
అట్లా పోతా. ఇది 11 లీటర్లు ఇస్తుంది పూటకు.
11 లీటర్లు పూటకి, రోజుకి 20 లీటర్లు.
కిందకు పెట్టి కింద తీసు.
ఇదేం చెప్తున్నారన్నా?
ఇది 85 చెప్తాను.
ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు.
6 పళ్ళు. ఓకేనా? ఇదినా? ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
ఇది పూటకు 12 లీటర్లు ఇస్తుంది.
పూటకు 12 ఇస్తుంది. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు.
6 పళ్ళు. ఓకే, ఎంత చెప్తున్నారు ఇది?
ఇది 1.10 చెప్తాను.
1.10 చెప్తున్నారు. ఓకేనా? మొబైల్ నెంబర్ చెప్తారా? చెప్పండి అన్న.
9000209160.
9000209160. ఓకే.
ఎప్పుడు
20 ఆవులు కంటిన్యూగా ఉంటాయి. ఏ ఊరు మీది?
ఈ ఊరే లోకల్, 1 కిలోమీటర్.
పుంగనూరు లోకల్. ఓకేనా? 1 కిలోమీటర్.
చూడండి ఫ్రెండ్స్, బ్రదర్ దగ్గర అయితే 20 ఆవులు అయితే ఉన్నాయన్నారు. నెంబర్ అయితే ఇస్తాను, డైరెక్ట్గా మీరే కాల్ చేయండి. పుంగనూరు లోకల్ అనమాట. ఇక్కడైతే బ్రదర్ దగ్గర అయితే పూటకు వచ్చి 15 లీటర్లు 12 లీటర్లు ఇచ్చే ఆవులే ఉన్నాయి. ఇక్కడైతే చాలా ఆవులు అయితే తెచ్చారు. కావాలంటే నెంబర్ ఇస్తాను, కాల్ చేసి డైరెక్ట్గా మీరైతే తీసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మంచి సైజు అయితే ఆవులు అయితే వచ్చాయి, భారీ సైజులు పుంగనూరులో అయితే ఉన్నాయి. కావాలంటే కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ 20 ఆవులు కలిపి అన్న ఒకనివే తెచ్చాడు పుంగనూరు సంతలో అయితే, లోకల్ అనమాట. మీకు కావాలంటే డైరెక్ట్గా నెంబర్ ఇస్తాను, తీసుకొని కామెంట్ అయితే చేయండి, లేదంటే తీసుకోండి ఫ్రెండ్స్. లేదంటే నెక్స్ట్ బుధవారం సంతలోకి వచ్చారంటే దగ్గరుండి అయితే తీస్తాము, డిస్కౌంట్ కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. అన్న ఏ జాతి ఇది?
HF cross.
HF cross. ఎంత చెప్తున్నారన్నా?
95,000.
95,000 చెప్తున్నారా? ఓకే. ఎన్ని పళ్ళతో ఉంది?
కడపలు.
కడపలు. ఎన్ని లీటర్లు ఇస్తుందా పూటకి?
పూటకి 12 లీటర్లు.
12 లీటర్లు, రోజుకి 20 లీటర్ల పైన. ఓకేనా?
24 లీటర్లు.
24 ఇస్తుందా? ఓకేనా. మొబైల్ నెంబర్ చెప్తారా?
8639364981.
8639364981. ఓకేనా. ఇది పుంగనూరు లోకల్.
పుంగనూరు ఈ ఊరు.
ఓకేనా. ఇదేం చెప్తున్నానా?
90,000.
90,000. ఎన్ని పళ్ళతో ఉంది?
6 పళ్ళు దాటి.
6 పళ్ళు దాటిందా? ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకి?
ఇదే అంతే, 11 11 లీటర్లు.
11 11 ఇస్తుంది. ఓకేనా.
అది ఒకటి 5 చెప్తాను.
1.5 చెప్తున్నారు. ఎన్ని లీటర్ ఇస్తుందా?
అది అంతే, ఒక 12 12 లీటర్లు.
12 11 ఆ మధ్య ఇస్తుంది. ఎన్ని పళ్ళతో ఉంది?
అది
6 పళ్ళతో ఉంది. ఓకే. ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర ఆవులు?
మా దగ్గర 15 16 ఉంటాయి.
15 16. ఓకే. మా సబ్స్క్రైబర్లు మీ దగ్గరకు వచ్చి తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తారు కదా?
ఇస్తాం.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, బ్రదర్ దగ్గర అయితే ఒక 15 16 ఆవులు అయితే ఉన్నాయి. మొబైల్ నెంబర్ అయితే ఇస్తాను. చూడండి, మంచి సైజ్ ఆవులు అయితే ఉన్నాయి. high milk yield అయితే వస్తాయి, పాలు అయితే ఎక్కువగా వస్తాయి అన్నమాట. కావాలంటే నెంబర్ ఇస్తాను, కాల్ చేసి డైరెక్ట్గా తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, భారీ సైజు భారీ పొదుగు ఆవులు అయితే ఉన్నాయి. చూడండి, మిల్కింగ్ అంటే ఎక్కువగా వస్తాయి ఫ్రెండ్స్. బ్రదరు చూడండి, తీసుకోండి. కావాలంటే నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. నా ఎంత చెప్పినావునా?
1.30.
ఇది 1.30?
రెండు ఒకటి.
రెండు కలిపి 1.30. ఒక్కొక్కటి ఎంత చెప్తున్నావు?
ఇది 70 చెప్తాను, అది 62.
ఓకేనా. అంటే సూడావా లేదంటే అదే పాలావా?
పాలు
ఎన్ని సంవత్సరాలు అయిందా ఒక్కోదానికి? ఎన్ని సంవత్సరాలు అయింది?
అంటుంది 5 5 ఏళ్ళు అయినది.
5-5 ఏళ్ళు అయిందా? ఎన్ని పళ్ళతో ఉన్నది?
6 పళ్ళు ఇది, అది కడ.
పూటకి ఎన్ని లీటర్లు ఇస్తా పాలు?
5 12 ఇస్తాను. ఇప్పుడు 6 6 ఉన్నాయి రెండు సరే.
2 6 6.
అది 6, ఇది 6.
ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్తావా? చెప్పనా?
888 56 10 1 10 625.
888 56 10 10 625. ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఇది హెచ్ఎఫ్ క్రాస్లో వచ్చింది. ఎంత చెప్పినావు తాత ఇది?
42 చెప్పిన.
42,000. ఎన్ని పళ్ళతో ఉంది?
6 బొల్లు
6 పళ్ళు. పాలతో ఉందా సూట్తో ఉందా?
పాలు.
పాలతో. ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకే? పూటకి ఎన్ని ఇస్తుంది?
3.5 4.
3.5 4 ఇస్తుంది.
ఏమే
ఎంత చెప్పినావు?
42 చెప్పిన.
42,000 చెప్పినావా? సరే తాత. కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వచ్చే బుధవారం కావాలంటే మీకు తీయిస్తాను. ఓకే ఫ్రెండ్స్. అన్న ఏ జాతి ఇది?
Jersey
Jersey cross. Okay, ఎంత చెప్తున్నావు?
32.
32? చూడవా?
షుల్ నెల అయింది అన్న.
చూడలే, నెల అయిందన్నారు. ఫస్ట్ ఈత. ఎన్ని పళ్ళతో ఉంది?
పళ్ళు ఉడలే ఇంకా.
ఇంకా లేదా? ఎంత చెప్తున్నానా?
32.
32,000 చెప్తున్నావా? ఓకే, ఫోన్ నెంబర్ చెప్తావా?
98851 83477 7.
9885183477. అన్న ఏ జాతి ఇది?
HF HF cross ఎంత
HF cross. HF full బ్రీడా?
తక్కువ కొంచెం
అన్న ఎంత చెప్పినారనా? చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే అమ్ముడు పోయింది. ఇదైతే 32,000కి అయితే అమ్ముడు పోయింది. హెచ్ఎఫ్ క్రాస్ అంట, తొలుసూరుది.
సరేలే. నెంబర్ 2 బోల్నా
ఎన్ని పళ్ళతో ఉందన్నా ఇది? 2 పళ్ళతో ఉందా? ఓకేనా. దీని అమ్మ ఎన్ని లీటర్లు ఇచ్చింది పాలు?
10 10 ఇస్తాను.
10 10 ఇస్తానండి. ఓకే, మీ మొబైల్ నెంబర్ చెప్తారా?
6300358144.
6300358144.
అదే 40,000 చెప్తా ఉన్నా.
40,000 చెప్తున్నావా? ఏ జాతి?
HF breed.
HF breed. Okay, ఎన్ని పళ్ళతో ఉంది?
2 బళ్ళు.
2 పళ్ళు. దీని అమ్మ ఎన్ని లీటర్లు ఇచ్చింది పాలు?
దాని అమ్మే మిగిలింది 11, 12.
11 12. ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్తావా?
నేను చెప్పను బా.
63 00 21 79 12.
2 0 21 79 12.
ఓకే అన్న. ఇవెంత చెప్పినావు?
దాని
ఏం చెప్తున్నావు ఇదోడా?
ఇది 12,500, అది 13.5.
అదే 13,500. ప్యాకిదోళ్ళు. ఎన్ని నెలలు అయింది ఇవి?
అంతే ఒక 5 నెలలు అయింది.
5 నెలలు అయింది. ఓకే, దీని అమ్మ ఎన్ని లీటర్లు ఇస్తాను పాలు?
ఎవరికి తెలుసు?
తెల్దా మీరు మారే పరమా? సరే ఓకే అన్న. కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నెంబర్ కూడా ఇస్తాను, కావాలంటే కాల్ చేసి తీసుకోండి. అన్న ఏ జాతి ఇది?
Patches HF
HF cross. Okay, ఎంత చెప్తున్నావు అన్న?
65,000.
జత ఎన్ని పళ్ళతో ఉంది?
పొల్లేలే ఇంకా.
ఇంకా పళ్ళు వేయలేదు. ఓకే, దీని అమ్మ ఎన్ని లీటర్లు ఇస్తాను పాలు?
12 లీటర్లు.
12 లీటర్లు ఇస్తాయా? సరే ఓకేనా. మొబైల్ నెంబర్ ఇస్తారా?
9014809991.
9014809991. ఓకేనా.
హాయ్ ఫ్రెండ్స్, మాకు డబ్బులే.
అన్న ఏ జాతి ఇది?
Patches.
Patches HF cross.
HF cross.
ఎంత చెప్తున్నావునా?
40,000 చెప్తాను.
40,000 చెప్తున్నా. తెలుసురుదా?
తెలుసు.
ఎన్ని పుల్లు వేసింది?
పుల్లేహంగా.
పుల్లు వేసింది అది ఇంకా. ఓకే, మొబైల్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
63 60 509 580.
63 60 509 580. ఓకే అన్న. ఏ జాతి ఇది?
ఇది హెచ్ఎఫ్.
HF cross. ఎంత చెప్తున్నావు నా జత?
85.
75. ఒకటి 85.
85.
ఒకటి ఎంత చెప్తున్నావు?
ఒకటి చెప్తాను, ఒకటి 45, ఒకటి 40.
ఓకే, తొలిసూరువే రెండు?
ఇంకా కొల్లేలే.
పొల్లేయలేదు ఇంకా. దీని అమ్మ ఎన్ని లీటర్లు ఇచ్చినాయి పాలు?
10, 12 ఇచ్చింది.
ఓకే అన్న.
ఏయ్, ఏది నెంబర్?
మొబైల్ నెంబర్ చెప్తావా? లేదా? ఓకే అన్న. అన్న ఎంత చెప్తున్నా అన్న? ఇది తీసుకుంటున్నారు మీరే?
తీసినాం.
ఎంతకు తీసుకున్నారు?
75,000.
75,000. తులసూరుదే?
రెండోది.
మూడో ఈత. ఓకేనా. ఎన్ని పుల్లతో ఉంది? పుల్ల అయింది అంతే. ఎన్ని లీటర్లు ఇస్తుంది చెప్పినారు పాలు పూటకే? ఓకే.
పూర్తి 10 లీటర్లు.
మొబైల్ నెంబర్ ఏమైనా చెప్తారా?
మొబైల్ నెంబరా?
చెప్పండి అన్న. 9849342291. ఓకేనా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి అయితే అందరూ అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you friends.